ఈరోజు ఒక హ్యాపీ పేషెంట్ సినారియో. మూడు సంవత్సరాల నుంచి నడవకుండా బెడ్ రిడన్ అయి ఉన్న patient after ten days of treatment హ్యాపీగా నడుచుకుంటూ ఓపీకి వచ్చారు ఈరోజు. యాక్చువల్లీ ఈ పేషెంట్ వాళ్ళ గ్రాండ్ డాటర్ మా దగ్గర కన్సల్ట్ అవుతున్నారు for sciatica pain. She has improved very well. తను అడిగారు, త్రీ ఇయర్స్ నుంచి నానమ్మకి పెరాలసిస్ వల్ల బెడ్ రిడన్ అయిపోయి ఉన్నారు, తీసుకొని రాలేము, మీరు వీడియో కాల్లో చూసి ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తారా అని అడిగారు. But I denied. మీరు తీసుకొస్తేనే I can start the treatment అని చెప్పాను. టెన్ డేస్ బ్యాక్ తీసుకొని వచ్చారు. యాక్చువల్లీ ఆ పేషెంట్కి పెరాలసిస్తో పాటు rigidity, bradykinesia, slight tremor, so Parkinson features కూడా ఉన్నాయి. So I have started the Parkinson treatment and after ten days she has improved miraculously. Patient is so happy, family members are so happy. Actually ఈ త్రీ ఇయర్స్ వాళ్ళు ఓన్లీ స్ట్రోక్ మెడిసిన్ వాడుతూ స్ట్రోక్ వచ్చింది కదా ఇంకా నడవలేరు అనుకొని అంతే వదిలేశారు. బట్ ఎక్కడైనా కన్సల్ట్ అయ్యి ఉంటే కనుక, parkinson కనుక డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఉంటే సన్ తను ఈ త్రీ ఇయర్స్ ఇలా బెడ్ రిడన్గా లేకుండా ఎప్పుడో నడిచేసి ఉండేవాళ్ళు. So examination of the patient is the crucial step. Video call ఇవన్నీ కూడా they are not correct. Stay aware. Thank you.